హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel it's me Naga. అలాగే అందరికీ శ్రావణ మాసం శుభాకాంక్షలు అండి. చిన్న మంగళహారతి పాడతాను. మంగళహారతి మల్లె పువ్వుల హారతి, ముజ్జగముల నేలు తల్లికి మువ్వల హారతి. మంగళహారతి మల్లె పువ్వుల హారతి, ముజ్జగముల నేలు తల్లికి మువ్వల హారతి. శ్రీదేవి భూదేవి సిరులొసగే మాదేవి, శ్రీహరి హృదయమున దేవదేవివే. శ్రీదేవి భూదేవి సిరులొసగు మాదేవి, శ్రీహరి హృదయమున దేవదేవివే, శ్రీ దేవదేవివే. మంగళహారతి మల్లె పువ్వుల హారతి, ముజ్జగముల నేలు తల్లికి మువ్వల హారతి. అష్టలక్ష్మి అవతారినివై అవనిలో వెలసి, ఆర్తి జనులాశ తీర్చు కల్పవల్లివే. అష్టలక్ష్మి అవతారినివై అవనిలో వెలసి, ఆర్తి జనులాశ తీర్చు కల్పవల్లివే, శుభకల్పవల్లివే. మంగళహారతి మల్లె పువ్వుల హారతి, ముజ్జగముల నేలు తల్లికి మువ్వల హారతి. అమ్మలగన్నమ్మ నీవు ఆది పరాశక్తి నీవు, అభయము సగుయాదరించు కన్న తల్లివే. అమ్మలగన్నమ్మ నీవు ఆది పరాశక్తి నీవు, అభయము సగి ఆదరించు కన్న తల్లివే, మా కన్న తల్లివే. మంగళహారతి మల్లె పువ్వుల హారతి, ముజ్జగముల నేలు తల్లికి మువ్వల హారతి. తులసి మాలలతోటి తృప్తిగా పూజించినాము, శ్రీ తులసి ప్రియ తులసి జయములీయవే. తులసి మాలలతోటి తృప్తిగా పూజించినాము, శ్రీ తులసి ప్రియ తులసి జయములీయవే, శుభ జయములీయవే. మంగళహారతి మల్లె పువ్వుల హారతి, ముజ్జగముల నేలు తల్లికి మువ్వల హారతి. ఈ song ఫుల్ లిరిక్స్ నేను డిస్క్రిప్షన్లో పెడతానండి. అందరూ తప్పకుండా నేర్చుకొని రేపు వరలక్ష్మి వ్రతం రోజు ఈ మంగళహారతి పాడతారని కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే like చేయండి, ఎలా ఉందో comment చేయండి. ఫస్ట్ టైం ఈ వీడియో మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ని subscribe చేసుకోండి. అలాగే మన ఆడవాళ్ళందరికీ కూడా ఈ వీడియోని share చేయండి. Thank you అండి, thank you so much.